KTR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై KTR, జై కేసీఆర్.
KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం. జై తెలంగాణ, జై KTR, జై KTR. KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలోని ఇందిరమ్మ కాలనీ గ్రామ శాఖ కమిటీని, KTR సేన గ్రామ శాఖ కమిటీని నేడు ప్రకటించడం జరిగింది. వేముల నరేష్ గారిని నేడు గ్రామ శాఖ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సపోర్ట్గా, మద్దతుగా నిలిపిన సీనియర్ నాయకులకి భాస్కర్ అన్న, సీనన్న, సాయి మరియు మిగతా ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా పర్సంటేజ్ల పాలనగా ఈ ప్రభుత్వం నేడు వ్యవహరిస్తుంది. ప్రతి ఒక్కరు 20-30% కమిషన్లు తీస్తూ నేడు ఈ గత ప్రభుత్వం మాపై బురద జల్లే విధంగా కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిపై నోటీసులు అంటూ ఈరోజు నాటకాలు ఆడుతుంది. గ్రామ గ్రామాన KTR సేన బలోపేతం అవుతుంది. మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తూ మేము ముందుకు వెళ్తున్నాము. ఇదే విధంగా ముందుకెళ్ళి KTR సార్ గారికి పూర్తి మద్దతు తెలుపుతామని తెలియజేస్తూ జై KTR. BRS పార్టీకి కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చేసిన మెరుగు శేఖర్ అన్న గారికి ప్రత్యేకంగా KTR సేన తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే విధంగా గ్రామ గ్రామాన బలోపేతం అవుతాము. ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకెళ్లి మేము ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాము.
ఈరోజు ఇందిరమ్మ కాలనీలో KTR సేన గ్రామశాఖ కమిటీని అన్న భాస్కర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, మండల అధ్యక్షులు వాళ్ళ ఆధ్వర్యంలో కమిటీని మా వేముల నరేష్కు అధ్యక్షుని చేయడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటి అంటే, ఆల్రెడీ BRS party అధికారంలో లేకున్నప్పటికీ ఫామ్లో ఉన్నట్టే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏమాత్రం క్రేజ్ తగ్గని పార్టీ ఇప్పటివరకు BRS party ఒకటే. దాన్ని మరింత చురుకుగా, ఉత్సాహవంతంగా యువ కార్యకర్తలను తయారు చేయడానికి ఈ KTR సేన దోహదం చేస్తుంది. రానున్న తరాలు సోషల్ మీడియా కానీ మిగతా ఏ సామాజిక మాధ్యమాల ద్వారా కానీ మా పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేసినవి, భవిష్యత్తులో చేయబోయేటి కూడా చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ అని మేము భావిస్తూ, ఇట్లాంటి మా గ్రామానికి KTR సేనను వేయడానికి వచ్చిన మండల కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొత్తగా ఎన్నుకున్న మా గ్రామ కమిటీకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.